నేను పాడుతున్న ఈ గీతము రాము అను పాత చిత్రంలోనిది. శ్రీ దాశరథి గారు ఈ గీతాన్ని రచించారు. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. దీనులను కాపాడుటకు దేవుడే ఉన్నాడు, దేవుని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. ఆకలికి అన్నము, వేదనకు ఔషధము, పరమాత్ముని సన్నిధికి రావే ఓ మనసా. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య. ఆ మా పాలిటి ఇల వేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కలిదేవయ్యా. మా పాలిటి ఇల వేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరములనొసగే వరదుడ నీవే. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరములనొసగే వరదుడ నీవే. అజ్ఞానపు చీకటికి దీపము నీవే, అన్యాయమునెదురించే ధర్మము నీవే. నీవే కృష్ణ, నీవే కృష్ణ, నీవే కృష్ణ. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య. ఆ కుంటివాని చూపించే బృందావనం, గుడ్డివాడు చూడగలుగు బృందావనం. కుంటివాణ్ణి నడిపించే బృందావనం, గుడ్డివాడు చూడగలుగు బృందావనం. మూడునికి జ్ఞానమసుగు బృందావనం, మూగవాణ్ణి పలికించే బృందావనం. మూడునికి జ్ఞానమసుగు బృందావనం, మూగవాణ్ణి పలికించే బృందావనం, అందరినీ ఆదరించు సన్నిధానం, అభయమిచ్చి దీవించే సన్నిధానం, సన్నిధానం దేవుని సన్నిధానం, సన్నిధానం. రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య. కృష్ణ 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 కృష్ణ. కరుణించే చూపులతో కాంచవయ్యా, శరణొసగే కరములతో పావవయ్యా. కరుణించే చూపులతో కాంచవయ్యా, శరణొసగే కరములతో కావవయ్యా. మూగవాణ్ణి పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిసేనయ్యా. మూగవాణ్ణి పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిసేనయ్యా. నిన్ను చూసి బాధలన్నీ మరిచేనయ్యా, ఆధారము నీవేరా రారా కృష్ణ. నిన్ను చూసి బాధలన్నీ మరిచేనయ్యా, ఆధారము నీవేరా రారా కృష్ణ. కృష్ణ కృష్ణ కృష్ణ. రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య. ఆ. మా యొక్క Nellore narajana అనే ఛానల్ను సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసి షేర్ ఇచ్చి లైక్ కొట్టండి. మా ఛానల్ను Nellore narajana ఛానల్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you very much one and all. Thank you.